నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist, aura specialist Chandramouli Yadav గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, కొంతమంది కన్స్ట్రక్షన్స్ చేస్తూ ఉంటే మధ్య మధ్యలో ఆగిపోతూ ఉంటాయి.
ఎస్,
అంటే అవి దేని ప్రకారం ఆగిపోతుంటాయి? డబ్బున్నా కూడా కట్టలేని స్థితిలోకి వెళ్ళిపోతూ ఉంటారు. కొంతమంది డబ్బు లేదని ఆపేస్తూ ఉంటారు.
అవును.
సో ఆ ఆపేసినవి రీకన్స్ట్రక్షన్ అవ్వడానికి ఏమైనా రెమెడీ ఉంటుందా సార్ మీ దగ్గర?
ఖచ్చితంగా ఉంటుందమ్మా. ఇప్పుడు దీనికి ఎట్లా ఉంటుందంటే, ఒక ఇల్లు ఆగిపోయింది, అది పర్మిషన్ రాక కొన్ని ఆగుతాయి. కొంతమంది ఏంటంటే కరెక్ట్గా లేఅవుట్లో లేకపోవడాలు కానీ, పర్మిషన్ సరిగ్గా ఏ రకరకాల కారణాల వల్ల ఆగిపోతుంటాయి.
కొన్ని ఇల్లులు అయితే అన్ని కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత గవర్నమెంట్ వాళ్ళు వచ్చి కూల్ చేయడం జరిగిపోతుంది.
కూల్ చేయడం కానీ అవన్నీ కూడా జరుగుతుంటాయి. అంటే పని వాళ్ళు రాక, డబ్బు లేక కొన్ని, డబ్బు రాక కొన్ని, ఎన్నో రకాలుగా ఆగుతుంటాయి.
లేకపోతే పని వాళ్ళు రాక ఆగిపోవడం జరిగిపోతుంది.
కానీ ఇక్కడ క్వశ్చన్స్ రైజ్ అవ్వచ్చు, చాలా క్వశ్చన్స్ ఉంటాయి. ఇప్పుడు పర్మిషన్ లేని దగ్గర కొన్ని కడుతుంటారు, ఆ కట్టే దాంట్లోకైతే మనం రెస్పాన్సిబిలిటీ కాదు.
అవును సార్.
ఇక్కడ ఓన్లీ లీగల్గా అన్ని రకాలుగా ఉండి మన ఊర్లలో చూస్తుంటాం. చాలామంది ఓన్ హౌజులు కట్టుకోవాలంటే కూడా డబ్బు పరంగా స్ట్రక్ అవుతుంటారు. కొంతమందికి డబ్బు ఉన్నా కూడా కట్టలేకపోతుంటారు. నాకు వచ్చే తరచు కాల్స్ ఇవే, సార్ మా ఇంట్లో డబ్బులు ఉన్నాయని ఉన్నాయి సార్, మా ఊర్లో ఇల్లు కట్టాలంటే నాకు అవ్వట్లేదు సార్ అని చెప్తుంటాడు.
అవును.
ఎందుకంటే ఒక పాతిల్లును పడగొట్టేస్తారు. పడగొట్టిన తర్వాత ఇల్లు కట్టడానికి కూడా ఇది చేయరు. ఎందుకంటే ఆ పాత ఇంటి మమకారంతో వాళ్ళ పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారు కదా, పితృదోషాలని చెప్పొచ్చు దీన్ని. వాళ్ళు ఆ ఇంటిని అంటి పెట్టుకొని ఉంటారు పెద్దవాళ్ళు,
ఓకే. ఓకే. అంటే కూల్ చేస్తారు కానీ కట్టనివ్వదు అక్కడ.
ఆ కట్టనివ్వదు. అంటే వాళ్ళకి సంబంధించి కూల్చడానికి కూడా కొన్ని ఇది కానివ్వవు, అవన్నీ కూడా ఉంటాయి. దీనికన్నిటికీ పరిష్కారం kubera rod.
Okay, Kubera rod.
ఆ kubera rod ఏమేం చేస్తుందో చెప్తాను. ముఖ్యంగా
Kubera rod అంటే ఏంటి సార్? అది ఎలా ఉంటుంది మళ్ళీ?
అది నేను చెప్తాను, చూపిస్తాను కూడా ఉంది. అయితే ఏ వ్యక్తికైనా సరే మనకు ఒక మంచి మొబైల్ నంబర్ కావాలి. ఆ మొబైల్ నంబర్ ఎలా ఉండాలి ఏంటన్నది చాలా వీడియోలు చేశాను, చూడండి. మీ మొబైల్ నంబరు అస్సలు బాగాలేదంటే మీకు సూచనలు ఏమొస్తాయంటే, మీకు అప్పు దొరకదు, మీకు పని కూడా సరిగ్గా ఉండదు, ఒకవేళ చేస్తుంటే కూడా కష్టం ఎక్కువ ఉంటుంది, డబ్బు రాదు.
సార్, అప్పు దొరకదు అంటున్నారు, అప్పు తీసుకోమంటున్నారా వాళ్ళని?
అప్పు దొరకదు, అప్పు దొరకదు అంటే ఇప్పుడు ఒక ఇల్లు కట్టాలి, ఖచ్చితంగా కావాల్సిందే కదా, కన్స్ట్రక్షన్ లోన్కి వెళ్ళాల్సిందే కదా.
అప్పు అవసరం ఖచ్చితంగా.
చాలా కష్టాలు ఎదుర్కోవాలి. ఆ మొబైల్ నెంబర్ లేకపోతే ఆ మొబైల్ నెంబర్తోనే లాగిన్ చేస్తాడు అతను.
ఓకే.
ఆ లోన్ కూడా రావడానికి కూడా ఇబ్బంది అవుతుంది, ఎక్కడైనా డబ్బు దొరకడానికి కూడా ఇబ్బంది అవుతుంది, కష్టాల పాలవుతాడు ఇతను. ఫస్ట్ ఈ కన్స్ట్రక్షన్ గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి దీని గురించి నేను చెప్తున్నా, డబ్బు మాత్రము దొరకదు. ఒకవేళ వీళ్ళకి డబ్బు బాగా రావాలంటే మొబైల్ నెంబర్ కూడా సహకరిస్తుంది, అంటే కన్స్ట్రక్షన్కు మనీ వచ్చేలా చేస్తుంది.
అవును.
మనకు ఆటోమేటిక్గా ఆ మనీతోనే మనము సెట్ చేయొచ్చు. మనీ ఉన్నా కూడా కన్స్ట్రక్షన్ కానీ ఏదంటే kubera rod పెడితే ఖచ్చితంగా అవుతుంది, మనీ వచ్చేలా చేస్తుంది kubera rod. మొబైల్ నెంబర్ ఎట్లా సహకరిస్తుంది కాబట్టి ఖచ్చితంగా మొబైల్ నెంబర్ అయితే ఏ వ్యక్తికైనా ఉండాలి. మీరు ఎంత కన్స్ట్రక్షన్ చేస్తున్నా, మీరు ఏ పొజిషన్లో ఉన్నా సరే, ఎలాంటి పొజిషన్ ఉన్నా సరే మంచి మొబైల్ నెంబరు ప్రతి ఒక్కరికి కూడా మన కమ్యూనికేషన్ కావాలంటే మొబైల్ నెంబర్ కావాలి, ఇది గ్యారంటీ. అలాగే మ్యారేజ్ డేట్ కూడా చాలా అవసరం మన లైఫ్కి. చూసుకోండి, చాలా వీడియోస్ చేశాను. మ్యారేజ్ డేట్ ఒకవేళ మీది బాగాలేదు అంటే 19th August 2026 రోజున జరుగుతుంది. ఇది శ్రావణ మాసంలో వస్తుంది, మంచి మాసమే వస్తుంది. ఇక్కడ న్యూమరాలజీ, ఆస్ట్రాలజీ రెండు పవర్లు కూడా కలుస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా చేసుకోండి. 2027లో మ్యారేజ్ అసలు చేయట్లేదు ఎవరికి కూడా, 2028లో ఉంటుంది. అప్పటి వరకు మీ ప్రాబ్లమ్ని మీరు అట్లనే కంటిన్యూ చేసుకోవాలంటే మీరు అలాగే ఉండండి, లేదంటే 2026కి రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఈ 2026లో 19th ఆగస్టుకి ఒకవేళ మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే కనుక ఈ డిసెంబర్ లోపు మీరు పేమెంట్ చేసుకుంటే 24,999 ఉంది. డిసెంబర్ తర్వాత అయితే 35 చేంజ్ 46 వరకు వెళ్తుంది. ఖచ్చితంగా చూసుకొని ఆ తక్కువ ఫీజు ఉన్నప్పుడే చేసుకోండి. మేము ఎందుకంటే తక్కువ ఫీజు ఉన్నప్పుడు అప్పుడు ఎందుకు ఎక్కువ అవుతుంది అంటే ఇప్పుడు ఖర్చు ఎక్కువ పెట్టాల్సి వస్తుంది ఆ టైంలో. శ్రావణ మాసంలో ఇంకా మనకు అవన్నీ దొరకవు, ఫంక్షన్ హాల్స్ అవి కూడా చాలా రేట్ అయిపోతాయి.
అవును,
చూసుకొని ముందే పేమెంట్ చేసుకోండి. ఏదైనా రిస్క్ ఉంటే నేను చూసుకుంటాను, అప్పుడు మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. హాయిగా వచ్చి మీరు ఆ మ్యారేజ్ డేట్ చేసుకోవచ్చు ఖచ్చితంగా.
తప్పకుండా సార్.
అదేమ్మా
మళ్ళీ kubera rod, kubera rod అంటున్నారు. construction చేసే వాళ్ళు ఈ కుబేరా రాడ్ని ఎలా ఉపయోగించుకోవాలి?
Kubera rod. ఈ kubera rod ఏం చేస్తామంటే అక్కడ నెగటివ్స్ ఇట్లా తీసుకున్నామా, ఈ నెగటివ్స్ ఉంటాయి కదా, మనము ఒక మనకి ఇలా హౌస్ ఇలా ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు మనకు నెగటివ్ లైన్స్ ఉంటాయి అక్కడ, ఏ ఇంట్లోనైనా ఉంటాయి. ఈ నెగటివ్ లైన్స్ మినిమం ఎక్కడైనా సరే ఒక మినిమము ఒక ఇల్లు అయితే కనుక మినిమం 6 ఈ కుబేర రాడ్స్ పడతాయి.
ఓకే.
6 కానీ 9 కానీ 10 కానీ 15 కానీ ఇట్లా ఆ ఇంటి సైజును బట్టి ఈ Kubera Rods negative lines ఉంటాయి.
సైజుని బట్టి కుబేరా sizes.
ఇప్పుడు మనం ఇక్కడున్నా సరే ఎక్కడున్నా సరే ఈ నెగటివ్ లైన్స్ ఉంటాయి.
ఓకే.
ఇది ఉన్న చోట ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఎక్కడో చోట దీన్ని నెగటివ్ ఎక్కడుంటే అక్కడ దాన్ని ఇన్స్టాల్ చేస్తాం.
పెట్టుకోవచ్చు.
ఆ ఇన్స్టాల్ చేసినప్పుడు ఏం చేస్తుందంటే దీని పరిధి మినిమం ఇట్లా ఉంది కదా, ఇట్లా ఉంది కదమ్మా, ఇది గోడ అనుకోండి.
అంటే ఇన్స్టాలేషన్ ఎలా చేస్తారు సార్? కట్టక ముందా, కట్టిన తర్వాత?
ఈ గోడకి ఇలా దగ్గర పెడతాం, లేకపోతే మిడిల్లో వస్తే మిడిల్లో పెడతాం, ఇక్కడ ఇలా పెడతాం.
అవును. ఓకే. ఓకే.
దీని వెయిట్ దాదాపు ఒక హాఫ్ కిలో పైన ఉందా, ఎంత ఉంది, ఒక 1 కిలో పైన ఉంటుంది కదా.
అవును సార్, ఉంటుంది. ఒక 1 kg ఉంటుంది.
దీన్ని 1 కిలో వరకు ఉంటుంది. అంటే దీని పవర్కి ఒక 10 ఫీట్స్ వరకు ఎటువంటి నెగటివ్స్ రానియదు. ఏమేం రానియదు అంటే నెగటివ్ లేకుండా ఆపేస్తుంది ఫస్ట్. ఇది ఈ నెగటివ్ లేకుండా ఆపడం అంటే
అంటే నెగటివ్స్ అంటే నకారాత్మక శక్తులు, బ్లాక్ మ్యాజిక్స్, వీటితో బాధపడుతూ ఉంటారు కదా వాళ్ళకి.
ఏదైనా సరే కింద ఫస్ట్ సైంటిఫిక్గా భూమి నుంచి కొంచెం వస్తుంటాయి నెగటివ్ లైన్స్. ఆ నెగటివ్ లైన్స్ ఫస్ట్ ఆపేస్తుంది. ఈ నెగటివ్ లైన్ వచ్చినప్పుడే మిగతా అన్నీ కూడా యాడ్ అయిపోతాయి. మనిషిని, అక్కడ ఉన్న వ్యక్తిని కానీ అక్కడ ఉన్న కన్స్ట్రక్షన్ కానీ గోడలు కూడా కొన్ని క్రాకులు ఇస్తూ ఉంటాయి. ఈ నెగటివ్ లైన్స్ వల్లనే క్రాకులు ఇస్తుంటాయి. ఈ నెగటివ్ లైన్స్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ నకారాత్మక శక్తులన్నీ కూడా యాడ్ అయిపోతూ ఉంటాయి.
ఓ ఓకే.
దయ్యాలు కావచ్చు, భూతాలు ఏవైతే ఉన్నాయో, ఈ దయ్యాల బంగ్లాని కూడా నేను చాలా వీడియోలు చేశాను, మీకు చూసే ఉంటారు. ఇక్కడ యాడ్ అయిపోతాయి. ఈ నెగటివ్ వచ్చినందుకు హార్ట్ అటాక్స్ వస్తాయి. ఇంట్లో ఒకవేళ మీరు ఉంటే ఇల్లు ఎట్లో ఒకట కంప్లీట్ చేస్తారు, హార్ట్ అటాక్స్ వస్తాయి. ఈ నెగటివ్ వల్లనే వస్తాయి. అంటే మనిషిని ఏం చేస్తాయంటే ఇవి మొత్తం టోటల్గా మనిషి యొక్క పవర్ని మింగేస్తుంది ఈ నెగటివ్.
అబ్జర్వ్ చేసేసుకుంటాయి.
ఖచ్చితంగా చేసుకున్నప్పుడు హార్ట్ అటాక్స్ కానీ క్యాన్సర్ కానీ, అంటే మనకు తెలియకుండానే ఇవన్నీ వస్తాయి.
అంటే దిష్టి దోషాలు ఉన్న వాళ్ళకు కూడా ఇది పనికొస్తుందా సార్?
దిష్టి దోషాలు, నరదిష్టి కూడా పోగొడుతుంది. అంటే ఇది టోటల్గా ఒక 10 ఫీట్స్ దూరంలోకి, దీనికన్నా చిన్న సైజు ఉంటుంది, అది 5 ఫీట్ పనిచేస్తుంది.
ఓకే. Okay sir.
మనం ఇంతకుముందు ఇంకొక వీడియోలో కూడా చూపించాం, అది కలర్ రెడ్లో ఉంటుంది, దీంట్లో ఆఫ్ ఉంటుంది. అది ఇదేం చేస్తుందంటే ఒక 10 ఫీట్స్ దూరం ఇలా ఇది ఉన్న చోట ఒక 10 ఫీట్స్ దూరము పవర్ అనేది అల్లుకొని ఇవన్నీ ఏది లేకుండా, నరదిష్టి కానీ ఏది లేకుండా ఫుల్ పాజిటివ్ పవర్ని ఇస్తుంది. ఈ పాజిటివ్ పవర్ వలన మనకు ఇంట్లో పవర్ అనేది క్రియేట్ అయ్యి ఒకవేళ కన్స్ట్రక్షన్ కానీ బిల్డింగ్లో మనం ఇవి చేస్తే ఆ కన్స్ట్రక్షన్ కూడా కంప్లీట్ అవుతుంది. అక్కడ అన్నీ కూడా రిమూవ్ అయిపోతాయి, టోటల్గా అన్నీ రిమూవ్ అయిపోయి అక్కడ పాజిటివ్ క్రియేట్ అవుతుంది.
ఓకే.
ఆ పాజిటివ్తోనే దైవశక్తి, ఆరాశక్తి, పవర్ అనేది వస్తుంది.
ఎలాంటి నెగిటివ్ ఆరాస్ ఉన్నా కూడా క్లియర్ అవుతాయి.
ఏదున్నా సరే క్లియర్ అవుతాయి. కానీ ఇది చూసి చాలా వరకు ఆన్లైన్లో దొరుకుతున్నాయి ఇవి.
ఓకే, ఆన్లైన్లో దొరుకుతాయి.
ఇది చూస్తే వీళ్ళు ఏం చేస్తున్నారంటే కొన్ని మాత్రమే వీటిని ఏంటంటే నేను దయ్యాల పవర్ లేకుండా చేపిస్తున్నాను, నెగిటివ్ పవర్స్ లేకుండా చేపిస్తున్నాను, హార్ట్ అటాక్స్ రాకుండా, క్యాన్సర్స్ రాకుండా అవన్నీ కూడా ఇందులో వేయిస్తున్నాం, హై పవర్ వేపిస్తున్నాం దీంట్లో. అందుకనే నేను ఓన్ మేకింగ్గా తయారు చేపిస్తున్నాను ఇవి. ఇవి చూసుకోండి, ఏదైనా సరే ఏదో దొరుకుతుందని మాత్రం తీసుకోకండి. ఇది ఖచ్చితంగా నేను చాలా వరకు కేర్ తీసుకొని ఇప్పుడు ఏం చేస్తామంటే ఈ యొక్క ప్లేస్ని ఫస్ట్ విజిట్ చేస్తాను నేను. డైరెక్ట్ తీసుకుపోయి ఏం పెట్టాం, ప్లేస్ని విజిట్ చేసి మీ ప్లేస్కి నేను వస్తాను, మీకు కన్స్ట్రక్షన్ ఇన్కంప్లీట్ ఉందా, లేకపోతే మీరు ఒక అపార్ట్మెంట్ కడుతున్నారు, మీరు ఒక బిల్డర్, మీరు ఒక ఇల్లు కడుతున్నారు, మీరు ఒక బిల్డర్ అయితే అది పోవట్లేదు, సేల్ అవ్వట్లేదు, అది కూడా ఇవి రిమూవ్ చేసి సేల్ అయ్యేలా చేస్తుంది. మీ సేల్స్ కూడా ఎలా ఉంటుందో తెలుసా? మీరు కోటి రూపాయలు దాని బిల్డింగ్ వాల్యూ పెడితే ఒక 10 లక్షలు ఎక్కువ వచ్చేలా చేస్తుంది. ఎందుకు చేస్తుందంటే అక్కడ పాజిటివ్ పవర్ ఉంటుంది, పాజిటివ్ ఆరా ఉంటుంది.
ఓకే. Positive auras.
కాబట్టి అక్కడ ఆ వ్యక్తుల్ని ఎవరైతే మనకు కొనడానికి వచ్చారో, కొనడానికి వచ్చినప్పుడు ఆ వ్యక్తులని పాజిటివ్ పవర్ లేక వెంటనే పాజిటివ్ చేసేస్తుంది అతని.
అవును.
ఒక 10 నిమిషాలు వాళ్ళ యొక్క పవర్ని మార్చేసి టోటల్గా ఆ బిల్డింగ్ అట్మాస్ఫియర్లోకి తీసుకొచ్చి అది కొనుక్కునేలా చేస్తుంది. చాలామంది ఇల్లు అమ్ముకోవాలంటే కొంతమంది చేస్తుంటారు, ఇల్లు అమ్ముతున్నారు.
అవును.
ఒక ఉదాహరణకు ఒక ఇల్లు అమ్ముతున్నాము, పాత ఇల్లు అయినా సరే మనకు అప్పులైనాయి, ఇబ్బందులు పడుతున్నాం, ఇల్లు అమ్మాలి. కానీ అది కూడా అమ్ముడు పోయే స్టేజ్లో ఉండవు. ఈ పాజిటివ్ ఈ కుబేర రాడ్స్ పెడితే ఖచ్చితంగా ఆ ఇల్లు తొందరగా అమ్ముడుపోయి మంచి రేటు కూడా వస్తుంది.
అంటే కొంతమందికి ఏంటంటే సార్, గ్రౌండ్ ఫ్లోర్ కానివ్వండి, ఫిఫ్త్ ఫ్లోర్ వరకైనా కానివ్వండి, ఈ ఇల్లు కొనుక్కున్న తర్వాత మాకు కలిసి రాలేదు అని బాధపడుతూ ఉంటారు కొంతమందికి.
అవును, ఈ నెగిటివ్స్ అవి కూడా చేసుకోవచ్చు.
అలాంటి వాళ్ళు రీఇన్స్టాలేషన్ ఎలా చేసుకోవాలి?
అలాంటి వాళ్ళు కూడా, ఎలాంటి వాళ్ళైనా కూడా మన ఇంట్లో కలిసి రాలేదంటే ఈ కుబేర రాడ్స్ పెడితే కుబేరుని పవర్ మంచి అమౌంట్ కానీ అన్నీ కానీ టోటల్గా అన్నీ రిమూవ్ చేసినప్పుడు ఆటోమేటిక్గా పాజిటివ్ పవరే వస్తుంది.
సక్సెస్ రావట్లేదు అని.
కాబట్టి ఇప్పుడు ఒక తిరుపతి టెంపుల్కి వెళ్ళావు, అక్కడ పాజిటివ్ పవర్ తప్ప ఏముంటుంది?
పాజిటివ్.
ఇది పెడితే పాజిటివ్ పవర్ తప్ప ఏముంటుంది? ఇంకా పాజిటివ్ పవర్ వచ్చినప్పుడు మనీ ఆటోమేటిక్గా వస్తుంది. అందుకనే మీరు కూడా ఎవరైనా సరే ఒకవేళ ఇల్లు అమ్మాలన్నా ఏదన్నా అమ్ముకోవాలనుకుంటే మాత్రం ఇల్లులు అమ్మకండి. ఈ కుబేర రాడ్స్ ఇన్స్టాల్ చేద్దాం, ఖచ్చితంగా మీకు మంచి పవర్ వస్తుంది. ఎప్పటి వరకు వస్తుంది, ఎలా వస్తుందని కూడా మీకు తెలియజేస్తాను. మీరు ఏమేమి మార్చుకోవాలో అది కూడా తెలియజేస్తాను. ఒకవేళ మీరు బిజినెస్లో బిల్డర్ అయితే, ఒకవేళ అపార్ట్మెంట్లు మీరు ఇండిపెండెంట్ హౌసెస్ కడుతున్నా సరే, ఎలాంటి వాళ్ళైనా సరే ఇది విత్ వాస్తు సహా అన్నీ కూడా రిమూవ్ చేస్తుంది. కాబట్టి వాస్తు పవర్ కూడా లేకుండా అన్నిటినీ పాజిటివ్ పవర్ చేస్తుంది. మీ ఇల్లు మీరు అమ్మాలనుకున్న బిల్డర్స్ ఎవరైనా ఉన్నారో మీ అందరూ కూడా ఆ కన్స్ట్రక్షన్ ఏదైతే మనకు పర్మిషన్స్ కావచ్చు ఏదైనా సరే అది కూడా వచ్చే అవకాశం ఉంటుంది. దీంట్లో చాలా పవర్స్ ఉన్నాయి. దీంట్లో కుబేరా రాడ్తో పాటు కుబేరా బ్రహ్మస్థానం కూడా ఉంది.
ఓకే.
అది టోటల్గా ఇల్లును మొత్తం పాజిటివ్ చేస్తుంది, అది కూడా చేస్తుంది.
అంటే కుబేర బ్రహ్మస్థానం అంటే డబ్బు కూడా కలిసి వస్తుంది అని అంటున్నారా?
డబ్బు కూడా కలిసి వస్తుంటుంది.
ఓకే.
అందుకనే మనం ఏంటంటే ఇప్పుడు బ్రహ్మస్థానాలు మనం వదిలేయట్లేదు కాబట్టి ఆ కుబేర బ్రహ్మస్థానం మనం ఇన్స్టాల్ చేసుకోవచ్చు. మన ఇంట్లో కూడా ఇప్పుడు ఉన్న ఇంట్లో కూడా చాలా పాజిటివ్ పవర్ ఉంటుంది. కలిసి రాలేదు ఈ ఇంటికి వచ్చినామని మీరు అనుకుంటే మాత్రము అది కాదు, ఆ ఇంటిలోని ఆ ఇంటి దగ్గర ఉన్న నెగిటివ్ పవర్స్ మాత్రమే, మీకు కాదు. మీరు ఇవి ఇన్స్టాల్ కుబేరా ఇన్స్టాల్ మీరు చేసుకుంటే మాత్రం మన బిజినెస్ కావచ్చు, మనది కావచ్చు, అన్నీ కూడా నత్తనడకన సాగేటివి మనకు గుర్రంలాగా పరిగెత్తుతాయి. ఇవన్నీ కూడా చేస్తాయమ్మా, చాలా మంచి పవర్ ఉంటుంది.
తప్పకుండా.
మీరు నాకు కాల్ చేస్తే కూడా మీకు వివరంగా నేను మాట్లాడతాను. మీ యొక్క ఇంటి ఫొటోస్ కానీ అవన్నీ తెప్పించుకొని 100% అది పాజిటివ్ పవర్ లేకొచ్చి అదంతా కూడా మంచి కన్స్ట్రక్షన్ కానీ ఏదైనా కానీ అయ్యి, చాలామంది ఇప్పుడు నేను అక్కడికి అపార్ట్మెంట్ గురించి సగంలో ఆపాను. ఒక 5 ఫ్లోర్లు, 10 ఫ్లోర్లు, 20 ఫ్లోర్లు కూడా చాలా వరకు వేస్తుంటారు. కొన్ని సేల్స్ అవ్వట్లేదు అంటే కింద నెగటివ్ ఎనర్జీస్ బాగా ఎక్కువైపోయి సేల్స్ అనేటివి కొన్ని కాకుండా ఉంటాయి.
అవును. అవును.
అది ఈ కుబేర రాడ్స్ ఇన్స్టాల్ చేస్తే మనము కోటి రూపాయలకు పోవాల్సింది ఒక 2-3 లక్షలైనా ఎక్కువ వస్తుంది. ఆ అట్మాస్ఫియర్కు కస్టమర్ యొక్క వచ్చిన అట్మాస్ఫియర్కి పాజిటివ్ పవర్కి అది రేట్ ఎక్కువ పోతుంది. మీరు ఎక్కువ సేల్స్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. చూసుకొని ఒక్క దగ్గర మీరు ఇన్స్టాల్ చేసుకొని చూడండి, మిగతా మీకే తెలుస్తుంది.
తప్పకుండా సార్.
అదేమ్మా.
కన్స్ట్రక్షన్ చేస్తున్న వారు ఎన్నో ఇబ్బందులను ఫేస్ చేస్తూ ఉంటారు.
ఎస్,
వాటర్ సరిగా బోరు పడకనో, లేకపోతే మధ్యలో ఇల్లు లాగిపోవడమో, లేకపోతే డబ్బు అందకపోవడమో, లేకపోతే పక్క వాళ్ళ గొడవలు, ఏదో ఒకటి డిస్టర్బెన్స్ వస్తూనే ఉంటుంది.
అదే ఏదో ఉంటాయి. అవును, ఎస్ ఎస్, అవును, అవన్నిటిని కూడా ఏ డిస్టర్బెన్స్ లేకుండా చేస్తుంది ఇది,
సో అవన్నీ డిస్టర్బెన్స్ నుంచి తొలగించుకోవడానికి ఈ కుబేర రాడ్ని మా ప్రేక్షకుల కోసం మా ముందుకు తెచ్చినందుకు ధన్యవాదాలు సార్.
ఏది ఉండదు. Thank you అమ్మా.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ని కలవాలి, న్యూమరాలజీ కోర్స్ గురించి తెలుసుకోవాలి, లేదా రీమ్యారేజ్ గురించి తెలుసుకోవాలి, ఈ రాడ్ కావాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు.